Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై 2వ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా, అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, ధనుస్సు రాశి వారికి ఈ జులై మాసం అంతా కూడా ఎలా ఉన్నది అంటే భగవద్ అనుగ్రహము. మిథునములో సప్తమములో ఎప్పుడైతే గురువు ఉన్నాడో ధనుస్సు రాశి వారికి చాలా యోగవంతమైనటువంటి ఫలితాలు అనుకూలవంతముగా ఉండబోతున్నాయి. మీరు కొంచెము కష్టపడి ఆలోచన చేసి శరీరాన్ని దాచుకోకుండా కష్టము అనేటువంటిది చేయకుంటే రాదు. కాబట్టి కష్టపడడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా సఫలీకృతులు అవుతారు. గురువు యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కలుగుతుందిగాక మీకు.
అలాగే అన్ని రంగాల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి వాతావరణముగా గోచరిస్తూ ఉన్నది. సమస్యల నుండి తెలివిగా బయటపడేటువంటి తత్వం వీళ్లకు ఉంటుంది. అంతేకాకుండా వృత్తి వ్యాపారాలలో అనుకూలవంతమైనటువంటి వాతావరణము కూడా కలుగజేస్తుందిగాక వీళ్లకు సమాజంలో గౌరవ మర్యాదలు అనేటువంటివి బాగా పెరుగుతాయి. ఆదాయము సంతృప్తికరముగా ఉంటుంది. ఆరోగ్య విషయములో కొంత జాగ్రత్తలు అనేటువంటివి చూసుకోవాలి. ఆదాయం చాలా సంతృప్తికరంగానే ఉంటుంది. ఎందుకు? రావాల్సినటువంటి ధనం వస్తుంది, అనుకూలంగా చేసుకోవాల్సినవి చేసుకుంటారు. తద్వారా మళ్ళీ ధనము రావటము, గురువు యొక్క అనుగ్రహము ఉన్నప్పుడు ఎందుకు రాదు, తప్పకుండా వస్తుంది. అయితే కొన్ని కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు కూడా మీకు కలుగుతాయి. ఏంటి మనకు ఇలా అనుకుంటే ఇలా అయింది ఏమిటి అని అనుకుంటారు. అది కూడా మీ మంచికే అనుకొని ముందడుగు వెయ్యండి, తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక. అలాగే చాలా కాలముగా రావాల్సినటువంటి బకాయిలు అనేటువంటివి బాగా వసూలవుతాయి. ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలతో పనులు పూర్తి చేయటం లాంటివి జరుగుతాయి. వాహన వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలు అనేటువంటివి బాగా పొందుతారుగాక. ఎటువంటి ఇబ్బంది ఉండదు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. మీరు ఆశించినటువంటి దానికంటే ఇంకా ఎక్కువ ఫలితం ఇవ్వటానికి భగవద్ అనుగ్రహము పరిపూర్ణముగా తోడైంది. ఇంకా మీకు ఏదైనా మెరుగైనటువంటి ఫలితాలు కానీ తెలుసుకోవాలి అనేటువంటిది ఉంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఏ లగ్నంలో పుట్టారు అని చూసుకొని మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకోండి, మీకు మేలు జరుగుతుంది. 12 రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి కనుక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. 12 రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి 10 గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ, లేదా అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క 10 నిమిషాల పాటు కూర్చొని, 10 నిమిషాలు మాత్రమే కూర్చొని 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక 108 సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.